రావణ, కుంభకర్ణ, హిడింబి, హిరణ్యకశ్యప, నరకాసుర, దుర్యోధన. ఏంటి రాక్షసుల పేర్లు రాస్తున్నాడు, రామకోటి రాసేవాడు రాక్షసుల పేర్లు రాస్తున్నాడు అనుకుంటున్నారా? అయితే మనం ఏదైతే జై శ్రీరామ్ అనేసి పిలుస్తుంటామో, అంటే ఒకరినొకరు పలకరించుకోవడం కోసం జై శ్రీరామ్ అని, లేకపోతే హరి ఓం అని, లేకపోతే ఇంకేదన్నా జై శ్రీమన్నారాయణ అని, ఓం నమ శివాయ అని, ఇలా హర హర మహాదేవ్ అనేసి మనం దేవుళ్ళ పేరుతోని ఒకరినొకరు సంబోధించుకుంటూ ఉంటాము. కాకపోతే ఈ మధ్యలో కొత్తగా ఒక జాంబీ గ్రూప్ వచ్చిందన్నమాట. జంబూ ద్వీపం అనేసి ఒక స్వామీజీ ఈ జాంబీ ఈ జాంబీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ నాయకుడిగా వ్యవహరిస్తున్నారు. సో ఈ జాంబీ అని పేరు పెట్టింది కూడా ఒక సీనియర్ జర్నలిస్టు. సో నిజంగా కరెక్ట్గా పెట్టిండ్రు అనేసి అయితే నేను అనుకుంటున్నా. సి మనం ఇక్కడ రావణ, కుంభకర్ణ, హిడింబి, హిరణ్యకశ్యప, నరకాసుర, దుర్యోధన వీళ్ళందరూ రాక్షసులు. ఓకే, వీళ్ళ పేర్లని మనము మన ఇతిహాసాల్లో ఓకే మన ఇతిహాసాల్లో వీళ్ళని తీసుకుంటాము. కాకపోతే వీళ్ళెవరు అన్నది వాళ్ళకి అనవసరం. ఎవరైతే ఇప్పుడు జై శ్రీ రావణ్ అనేసి ఒక గ్రూప్ ఫార్మ్ అయింది, ఏదైతే రామసేన అనేసి కొన్ని గ్రూప్స్ ఉంటాయి, హిందూ వాహిని అనేసి కొన్ని గ్రూప్స్ ఉంటాయి. సో వాటిని ముక్కలు ముక్కలుగా చేసి సో వాటి నుంచి ఈ గ్రూప్ని ఇలా తయారు చేశారనమాట. రామసేన నుంచి సేన తీసుకొని రామ ప్లేస్లో రావణ పెట్టి, హిందూ అన్నది హిందూ వాహిని నుంచి తీసుకొని హిందూ రావణ సేన వాహిని అంట. ఈ గ్రూప్ల పేర్లు ఇలా ఉన్నాయి. అంటే వీళ్ళు క్లియర్ కట్గా ఏదైతే హిందువులు అంటే ఇన్ని కోట్ల మంది ప్రపంచంలో ఉన్న ఇన్ని కోట్ల మంది ఎవరైతే పూజిస్తున్నారో రాముడు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, లేకపోతే శివుడు, సో వీళ్ళ చేతుల ద్వారా అంటే వీళ్ళ చేతుల్లో వధించబడ్డ రాక్షసులు, లేకపోతే శపించబడిన రాక్షసులు, సో వీళ్ళ పేర్లని అంటే ఆ రాక్షసుల పేర్లను తీసుకొని వీళ్ళు మాకు ఆరాధ్య దైవాలు. ఇంకొకటి ఇందులో కొత్తగా ఏం జోడిస్తున్నారు అంటే కొత్త కాదు పాతదే, ద్రవిడ సిద్ధాంతం అన్నది వీళ్ళు మళ్ళీ బయటికి తీస్తున్నారు. ఎలా అంటే ఇప్పుడు ద్రవిడ సిద్ధాంతం అంటే ఏదో బ్రిటిషర్స్ థియరీ ఇది. అంటే ఇక్కడ సౌత్ ఇండియాలో పుట్టిన వాళ్ళందరూ ద్రవిడులు అనేసి, సో బయట దేశం నుంచి వచ్చిన వాళ్ళు ఆర్యులు అనేసి, అంటే సౌత్ ఇండియా కాకుండా ఆ పైన ఉన్న వాళ్ళందరూ ఆర్యులు అనేసి, సో ఇలా ఈ రెండు సిద్ధాంతాలు అన్నవి మాత్రం వీళ్ళు క్లియర్ కట్గా సమాజంలో తీసుకెళ్ళి రెండు రకాలుగా విద్వేషాలను తీసుకొచ్చి జనాల్ని విడగొట్టాలి అనేసి చాలా క్లియర్ కట్గా వీళ్ళు ప్లాన్స్ అన్నవి చేస్తున్నారు. అందులో భాగంగా రావణ, రావణ ఎవరు? రామాయణం నుంచి ఈయన్ని తీసుకున్నారు.
ఓకే, రామాయణంలో మెయిన్ విలన్ రావణుడు. ఈ రావణుడు ఎవరు అన్నది కూడా మనలో చాలామందికి తెలిసిందే, మాట్లాడుకుందాం అది కూడా. కుంభకర్ణ, కుంభకర్ణ కూడా రామాయణం నుంచి. హిడింబి, హిడింబి వచ్చేసి ఇక్కడ మనకు మహాభారతంలో కనిపించే ఒక తల్లి, అంటే మన భీమసేనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్యామణి. సో హిడింబి రాక్షసి కావడంతో ఈ రాక్షసి కూడా మా సంతతికి సంబంధించింది, అంటే వాళ్ళ వారసులమే మేము అనేసి. అంటే అక్కడ ఎవరైతే హిడింబి శివుణ్ణి ప్రార్థించింది, విష్ణువుని ప్రార్థించింది. మరి మీరు కూడా శివుణ్ణి విష్ణువుని ఈ హిందూ దేవుళ్ళనే మొక్కేస్తే అయిపోతుంది కదా, ఎందుకు మళ్ళా అదేదో బియ్యం ప్యాకెట్ల కోసం లేకపోతే బియ్యం సంచుల కోసం మతం మారినట్టు మీరు ఇప్పుడు ఈ కొత్త ప్రోపగండా ఎందుకు చేస్తున్నారు? ఓకే, హిరణ్యకశిపుల గురించి మనకు తెలిసిందే, ధ్రువుడు కథ, నరకాసుర వర్ధంతి ఏదైతే జరుపుకుంటారో అది మనకు తెలిసిందే, దుర్యోధనుడు కూడా ఇక్కడ మహాభారతం నుంచి. సో వీళ్ళందరూ ఇప్పుడు సూపర్ హీరోస్గా వీళ్ళకి కనిపిస్తున్నారు. వీళ్ళు సూపర్ హీరోసే కాదనట్లేదు, కాకపోతే ఈ సూపర్ హీరోస్ అధర్మాన్ని ఎంచుకున్నారు కాబట్టి వాళ్ళు విలన్స్ అయ్యారు. అది కూడా ఫుల్ ఫ్లెజ్గా కాదు. ఏ ఇతిహాసాలని తీసుకున్నా కూడా రావణుణ్ణి రావణ బ్రహ్మ అనేసి కొలుస్తారు, ఒక బ్రహ్మతో ఆయన్ని కంపేర్ చేస్తుంటారు. ఎందుకంటే ఆయనలో అలాంటి శక్తులు ఉన్నాయి. నిజంగా ఆయన అలాంటి ఏదైతే వీణ వాయించేవారో లేకపోతే దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడంలో మొత్తం ఏదైతే దేవదేవతలు ఉన్నారో వాళ్ళందరూ చేయనటువంటి తపస్సులు కూడా రావణుడు చేసిండు అనేసి ఆయన్ని రావణ బ్రహ్మ అనేసి, రావణుడు నిజంగా ఇలాంటి భక్తుడు అనేసి ఇప్పటికి మనం కొలుచుకుంటాము. ఇప్పటికి కొన్ని అష్టకాలు ఉంటాయి, అదేదైతే రావణుడు రచించాడో వాటిని మనము శివునికి స్తుతించడానికి అవన్నీ మనం పాడుకుంటూ ఉంటాము. అలాంటి గొప్ప ఒక మనిషి అనుకుంటే రావణుడు అనుకోవచ్చు. ఇక్కడ నేను గొప్ప అనేసి ఎందుకు అనుకుంటున్నానంటే ప్రతి ఒక్కరిలో గుడ్ అండ్ బ్యాడ్ రెండు ఉంటాయి. మనకు రామాయణమైనా మహాభారతమైనా కూడా గుడ్ అండ్ బ్యాడ్ రెండు చెప్పాయి. కాకపోతే అధర్మంలో చేరి అధర్మం సైడ్ తీసుకుంటే వాళ్ళని ధర్మం ఎలా ఓడగొడుతుందో అన్నవి మాత్రమే ఈ రామాయణ మహాభారతాలు. సో ఇలాంటి చనిపోయిన వాళ్ళందరూ మా వంశీయులు, మేము వాళ్ళ సంతతి అనేసి ఒక గ్రూప్ అయితే ఈ జాంబీ గ్రూప్ బయటకు వచ్చింది. సో రావణ సేన అనేసి లేకపోతే రావణ అవార్డులు వీళ్ళకి వీళ్ళే కొన్ని అవార్డులు ఇచ్చుకుంటున్నారు. ఏదైతే వాళ్ళకు ఎంత పెద్ద నోబెల్ అవార్డులు ఇచ్చినా కూడా వాళ్ళు తీసుకోరంట. రావణ అన్న పేరుతోని దుర్యోధన అన్న పేరుతోని వీళ్ళకి అవార్డులు ఇస్తేనే తీసుకుంటాము అనేసి సోకాళ్ళు ఒక పెద్ద అయిన అవార్డు తీసుకున్న అతను కూడా ఇది చెప్పుకొచ్చిండు. ఎవరైతే ఎంఐఎంకి తొత్తులుగా ఎవరైతే ఇక్కడ హిందువుల్ని చంపేస్తాము అనేసి అన్నాడో, సో అలాంటి ఎంఐఎం రాక్షకు రాక్షసులకు తొత్తులుగా వర్క్ చేసే కొంతమంది, కులం ఆధారంగా జనాల్ని వేరువేరు చేసే కొంతమంది ఇలాంటి అవార్డు తీసుకోవడానికి ముందు వరుసలో ఉన్నారు అనేసి ఆయన చెప్పుకొని వచ్చిండు. అయితే రావణుడు కూడా ఇక్కడ శాపగ్రస్తుడే. రావణుడు విష్ణువును పూజించే విష్ణువుకి అత్యంత దగ్గరగా ఉండే ద్వారపాలకుల్లో ఆయన ఒకరు, జయ విజయుల్లో ఆయన ఒకరు. సో శాపం ఫలితంగా ఆయన రావణ అవతారం ఎత్తాల్సి వచ్చింది. అండ్ ఇటు సైడ్ తీసుకుంటే మనము హిడింబి, హిడింబి వచ్చేసి భీమసేనుని వైఫ్ సతీమణి. సో అలాంటి హిడింబిని కూడా వీళ్ళు మా వారసులు అనుకుంటున్నారు. ఏదైతే ద్రవిడ సిద్ధాంతం ప్రకారము మేము ద్రవిడ వాళ్ళము, జై ద్రవిడ అనేసి వీళ్ళు చెప్పుకుంటున్నారు. మరి హిడింబికి సౌత్ ఇండియాతోనే ఎలాంటి కనెక్షన్ లేదు. హిడింబి మాత వచ్చేసి అక్కడెక్కడో north side, I think Uttaranchal అటు సైడు, హిమాలయాల్లో అటు సైడు ఉండే ఒక రాక్షస సంతతి. కాకపోతే వాళ్ళు ధర్మం సైడ్ ఉన్నారు అండ్ భీమసేనుని వైపు వాళ్ళు యుద్ధంలో పాల్గొన్నారు కాబట్టి వీళ్ళందరినీ ఇప్పటికీ అక్కడ జనాలు వీళ్ళందరినీ కీర్తిస్తుంటారు. హిడింబిని ఒక తల్లిలాగా ఆమెను పూజిస్తుంటారు. హిడింబి మాత ఆలయం కూడా ఉంది, దానికి చాలామంది హిందువులు వెళ్తుంటారు. కుంభకర్ణుని గురించి మనందరికి తెలిసిందే. ఈ కుంభకర్ణుడు కూడా వీళ్ళకి ఆరాధ్య దైవం అనేసి చెప్పుకుంటున్నారు. ఇదే కుంభకర్ణుడు రామాయణంలో శ్రీరామచంద్రుల వారు సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారం. అలాంటి విష్ణుమూర్తి అవతారం మనకు మనకి ఏదైతే ఇప్పుడు శాపం ఉందో ఆ శాపము విష్ణుమూర్తి దగ్గర నుంచే వచ్చింది కాబట్టి, అంటే ఆ కథలో భాగంగా వచ్చింది కాబట్టి మనము ఆయనకి అగెన్స్ట్గా వెళ్ళకూడదు, వెళ్తే మాత్రం సర్వనాశనమే అనేసి రావణుకి హితబోధ చేసిన కుంభకర్ణుడు. సో ఏదైతే రాముణ్ణి శరణు జొచ్చు అనేసి చెప్పుకొచ్చిన కుంభకర్ణుడు కూడా వీళ్ళకి సూపర్ హీరో అయిపోయాడు. నిజంగా వీళ్ళందరూ ఇప్పటికే మన ఇతిహాసాల్లో సూపర్ హీరోస్, కాకపోతే అధర్మం సైడ్ ఉన్నారు కాబట్టి వాళ్ళని కొన్ని మార్కులతో అటు పక్కన పెట్టడం జరిగింది. వాళ్ళ అంతం అన్నది ధర్మం చేతిలో జరిగింది కాబట్టి వాళ్ళు విలన్స్గా, అంటే ఏదైతే అధర్మం సైడ్ ఉన్నారో వాళ్ళని విలన్స్గా మాత్రం చూడడం జరిగింది. అంతేకాక వాళ్ళని ఎవరు ఇప్పటిదాకా అంటే ఏదో మనకి ఏదైతే నరకాసుర చతుర్దశి వస్తుందో లేకపోతే దసరా వస్తుందో, సో అలాంటి టైంలో వీళ్ళ విగ్రహాల్ని వీళ్ళ యొక్క బొమ్మల్ని తయారు చేసి కాల్చడం ఏదైతే ఉంటుందో అవన్నీ మాత్రం చేస్తుంటారు. కానీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ రావణుణ్ణి తిడుతూ లేకపోతే రావణాసురుణ్ణి మనము ఆపాదించుకోవద్దు అనేసి చెప్పే ఏ ఒక్క కథ ప్రాచుర్యంలో లేదు. కేవలం పండుగలు వస్తే మాత్రం రావణుని చంపారు కాబట్టి రాముల వారిని కొలుస్తూ, నరకాసురుని చంపారు కాబట్టి దీపావళి చేసుకుంటూ, ఇలాంటి పండుగలు మాత్రం మనకు కనిపిస్తాయి. నరకాసుర ఈయన వధ గురించి కూడా మనకు తెలిసిందే. సో శ్రీకృష్ణ యుగంలో ఈ నరకాసుర వధ జరిగింది. ఈయన కూడా వీళ్ళు సూపర్ హీరో అనుకుంటారు. దుర్యోధన అంటే ఎవరైతే అధర్మం సైడ్ ఉంటారో వీళ్ళందరూ మాకు సూపర్ హీరోస్. అంటే హిందూయిజంలో ఏదైతే అధర్మం సైడ్ ఉంటారో వీళ్ళందరూ మా సూపర్ హీరోస్, వాళ్ళ వారసులం మేము అనేసి వీళ్ళు బల్లగుద్ది బయటకు వచ్చి చెప్పుకుంటున్నారు. అంటే వీళ్ళ అంటే వీళ్ళ నేరేటివ్ ప్రకారమే ఒసామా బిన్ లాడెన్ కూడా వీళ్ళకి గురువే, లేకపోతే ఇంకెవరో టెర్రరిస్టు మన ముంబై అటాక్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా కసబు, ఇంకొన్ని సంవత్సరాలు అయితే ఆ కసబ్ కూడా మా వారసుడే, అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళమే అనేసి చెప్పుకొస్తారేమో. అలాంటి నీచకమైన కుత్తెగాలు మాత్రం ఇప్పుడు ఇలాంటి గ్రూపులు తయారు చేసి హిందువుల్లో భేదాభిప్రాయాలు తీసుకురావడానికి మాత్రం ట్రై చేస్తున్నారు. నిజంగా వీళ్ళందరినీ చూసుకుంటే కూడా వీళ్ళని ఎక్కడా కూడా హిందూయిజం అన్నది పక్కన పెట్టలేదు. ప్రతి ఒక్క ఇతిహాసాల్లో వీళ్ళు ఉంటారు. కాకపోతే అధర్మం సైడ్ ఉన్నారు కాబట్టే వీళ్ళని విలన్స్ లాగా చూపెట్టడం జరిగింది. ఇదే రావణుణ్ణి శ్రీలంకలో హిందువులు కూడా కొలుస్తారు. ఇదే కుంభకర్ణుణ్ణి కొన్ని ఆలయాలు కూడా ఉన్నాయి, అక్కడ కుంభకర్ణుణ్ణి దేవునిలాగా పూజిస్తారు. హిడింబి మాతకి ఒక ఆలయం ఉంది. హిరణ్యకశిపుడు కేవలం ఆయన తన శాపం ఫలితంగానే ధ్రువుడి చేతిలో లేకపోతే నరసింహస్వామి చేతిలో చనిపోవాలని రాసి ఉంది కాబట్టి ఆయన అక్కడ అయిపోయాడు. అండ్ చనిపోయేటప్పుడు ఆయన పశ్చాత్తాపపడుతూ నేను మిమ్మల్ని గుర్తించలేకపోయాను అనేసి చెప్పడం కూడా ఉంటుంది. దాని తర్వాత విష్ణుమూర్తి అంటే ఎవరైతే నరసింహస్వామి ఉన్నారో ఆయన శరణు చొచ్చడం కూడా అక్కడ జరిగింది. నరకాసుర వధ గురించి కూడా మనకు తెలిసే, దుర్యోధనుడు గురించి మనకు తెలిసిందే. సో శ్రీకృష్ణుడు ఎంత చెప్పినా కూడా దుర్యోధనుడు వినకుండా అధర్మం సైడ్ వెళ్ళి పాండవులకు రావాల్సిన రాజ్యాన్ని కూడా కాజేస్తాను అంటే ఇలాంటి కథలు, ఇలాంటి థియరీస్ మనకు చిన్నప్పటి నుంచి చెప్పుకొచ్చారు. అరే అధర్మం సైడ్ వెళ్తే సంకనాగిపోతారా అని చెప్పినా కూడా వీళ్ళు వినకుండా అధర్మం సైడే ఉండి ఓడిపోయినరు. ఇలాంటి ఓడిపోయిన వాళ్ళందరినీ ఎక్కడో ఆర్యులు తీసుకొచ్చి, ఆర్యుల వాళ్ళు తీసుకొచ్చిన ఏదైతే బ్రాహ్మణిజం ఉందో, ఆర్యుల వాళ్ళ సంతతి ఏదైతే ఉందో వాళ్ళు మా ద్రవిడుల పైన చేసిన దుర్మార్గం అనేసి. ఇక్కడ దుర్యోధనుడికి ఆర్య ద్రవిడతోని సంబంధం లేదు. దుర్యోధన ఈ కథ జరిగింది ఢిల్లీ, అటు సైడు ఇదంతా జరిగింది, ఆయన కూడా తెలియదు అనుకుంటా. సౌత్లో ఒక ప్లేస్ ఉంది, అక్కడ కొంత రాక్షస ముక్క జన్మిస్తుంది, వాళ్ళందరూ మమ్మల్ని పూజిస్తారు అనేసి వీళ్ళకు కూడా తెలియదు అనుకుంటా. ఓకే, శ్రీలంకకు సంబంధించిన రావణాసురుడు ద్రవిడవాడు కావచ్చు, కానీ ఆయన బ్రాహ్మణుడు. ఇక్కడ కూడా చూడండి, బ్రాహ్మణులైనా చెడ్డవాళ్ళు మా వాళ్ళు, కానీ బ్రాహ్మణులు మంచి వాళ్ళు ఉంటే మా వాళ్ళు కాదు. కీచకుడు ఉన్నాడు, మహాభారతంలో కీచక పర్వం అనేసి మనము చదువుతూనే ఉంటాము. ఎంత పెద్ద అంటే ఆయన అవినీతికి పాల్పడ్డాడు, ఎంత పెద్ద దుర్మార్గానికి పాల్పడ్డాడు మనకు తెలిసింది. కానీ ఇలాంటి కీచకుడిని మాత్రం వీళ్ళు తీసుకోరు, వాళ్ళ నేమ్ కూడా వాళ్ళు ఉచ్చరించరు. ఎందుకంటే కీచకుడు చేసిన పని మా పైన ఆపాదిస్తారు అనేసి వీళ్ళు అలాంటివి ఏం తీసుకోరు. కేవలం ఎవరైతే సూపర్ హీరోస్గా ఉండి అధర్మం సైడ్ ఉన్నారో వీళ్ళని మాత్రం వీళ్ళు అంటే వాళ్ళకి కావాలి కదా, ఏదో ఒక నేరేటివ్ కావాలి. అంటే హిందూయిజాన్ని తిట్టాలి అంటే హిందూయిజంలో ఎవరినైతే ఓడించిండ్రో వాళ్ళందరూ మా వాళ్ళని చెప్పుకుంటే, అరే మమ్మల్ని మీరు అప్పటి నుంచి తొక్కి పెడుతున్నారు కాబట్టి మేము ఇప్పటికీ ఇలానే ఉన్నాము అనేసి చెప్పుకోవడానికి ఒక మాట కావాలి. కాబట్టి వీళ్ళని వీళ్ళకి జై కొడుతూ భజనలు జై కొట్టండి, మాకు ప్రాబ్లం లేదు. కాకపోతే రావణాసురుడు ఎవరినైతే ఎత్తుకెళ్ళిపోయాడో అలా మీరు ఎత్తుకెళ్ళిపోతారా? చెప్పు దెబ్బలు తినడానికి రెడీగా ఉండండి. కుంభకర్ణ కుంభకర్ణ ఎలా అయితే ఆరు నెలలు నిద్రపోయి ఆరు నెలలు లేచిన తర్వాత రాక్షసుని వల్లే, ఆయన ఆయన రాక్షసుడే కాకపోతే అంతమందిని కష్టపెట్టి వాళ్ళని చంపేసి తినేసేవాడు. నిజంగా మీరు పేదల బడుగుల జీవితాలతో ఆడుకుంటూ వాళ్ళని చంపేస్తాము అనేసి మీరు ముందుకు వస్తే మిమ్మల్ని చంపడానికి కూడా చాలామంది ముందుకు వస్తారు.
హిడింబి మాత గురించి అయితే మీరు పేరు కూడా ఎత్తాల్సిన అవసరం లేదు. సరే, ఇవన్నీ లిస్టు తీసుకుంటే రావణాసురుడు శివభక్తుడు, మీరు శివుని మొక్కండి, మాకు ప్రాబ్లం లేదు. కుంభకర్ణుడు ఈయన శివభక్తుడు అండ్ అలానే విష్ణు భక్తుడు, మొక్కండి మీరు కూడా శివుణ్ణి విష్ణువుని మీరు కూడా మొక్కండి. హిడింబి మాత డైరెక్ట్ భీమసేనుడు అండ్ శ్రీకృష్ణుని సైడ్ వీళ్ళు. కేవలం రాక్షస అన్న ఒక్క పదం కనిపిస్తే మా చుట్టాలు, ఎర్ర చీర కట్టుకున్న ప్రతీది మా పెళ్ళామే అన్నట్టు ఇక్కడ రాక్షస అని కనిపిస్తే మా చుట్టాలు. హిరణ్యకశిప, నరకాసుర, దుర్యోధన ప్రతి ఒక్కరు ఇందులో తీసుకుంటే శివుడు లేకపోతే విష్ణువు భజనలు చేసిన వాళ్ళే. కాకపోతే అధర్మం సైడ్ ఉన్నారు కాబట్టి వీళ్ళు రావణుడు, ఇక్కడ బ్రాహ్మణుడు, క్షత్రియులు, రాక్షస సంతతి, ప్రతి ఒక్క సంతతి నుంచి ఉన్నారు. కాకపోతే ఏదైతే బ్రాహ్మణిజాన్ని మీరు వ్యతిరేకిస్తారో ఇక్కడ మాత్రం దాన్ని ఆపాదించుకోరు మీరు. ఇక్కడ మాత్రం మాకు బ్రాహ్మణిజం కనిపించదు. అది బ్రాహ్మణిజం అనేసి కావాలని హిందూ ఏవైతే బుక్స్ ఉన్నాయో, ఏవైతే రామాయణ మహాభారతాలు ఉన్నాయో అందులో కావాలని ఆపాదించారు అనేసి మీరు ఇంకొక విషవృక్షాలని మీరు నాటుతున్నారు. ఎలా అయితే రామాయణ మహావృక్షం విషవృక్షం అనేసి ఓ పెద్ద ఆమె రాసిందో, సో అలాంటి బుక్స్ని మీరు అంటే ఫ్యూచర్ జనరేషన్కి మా పైన ఇలాంటి దాడులు ఎప్పటి నుంచో జరుగుతూ వస్తున్నాయని చెప్పడానికి మాత్రమే ఈ ప్రొపాగండా దాన్ని దానికి కరెక్ట్ ఆన్సర్ ఇవ్వడానికే మేము ఈరోజు ఇక్కడ రంగంలో దిగి ఈ ధర్మయుద్ధంలో ఇదంతా మేము మాట్లాడుతున్నాము. నిజంగా ఈరోజు మేము ఆన్సర్ ఇవ్వకపోతే మీరు మాట్లాడిన చెత్తనే ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళు <coughs> నిజంగా రావణుడు మాకు దేవుడు, లేకపోతే దుర్యోధనుడు మా సోదరుడు, మా బావ బామ్మర్ది అనేసి చెప్పుకుంటారేమో. ఇట్లుంది పరిస్థితి. దీనిపైన మీరేమంటారు? సోషల్ మీడియాలో ఏవైతే కొన్ని వీడియోస్ వైరల్ అవుతున్నాయో రావణ వీణ అనేసి కొన్ని అవార్డులు ఇవ్వడము, లేకపోతే హిందూ రావణసేన వాహిని అనేసి కొన్ని గ్రూపులుగా బయటికి తీసుకొచ్చి ఇలాంటి జాంబీస్ని జనాలపైకి తీసుకొచ్చి వాళ్ళలో వాళ్ళకే కొట్లాటలు అయ్యేటట్టు చేస్తున్నారో, వీళ్ళపైన మీరేమంటున్నారో, మీరేం చెప్పాలనుకుంటున్నారో వీళ్ళ గురించి కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.